జాతర సాహస యాత్ర. గుట్టల మధ్య, కొండల మధ్య, లోయల మధ్య, పచ్చని ప్రకృతి మధ్య పిల్లల ఆటలు, పశువుల కాపర్ల పిల్లల గోగులు మధ్య పోతూ ఉంటే ఎంత సహజ సుందరంగా ఇలాంటి భాగ్యం ఉంటుందా అని అనిపిస్తుంది. బండ సరికేల మధ్య చూస్తూ ఉంటే ఎలా ఉంది చూడండి నీళ్ళు, నిశ్శబ్దమైన వాతావరణము, నీటి గలగలలు, కొండలు మన గురించి వేచి ఉన్నాయా అన్నట్టుగా ఉన్న ఈ ప్రకృతిని చూస్తూ ఉంటే ఎంత కమనీయం, రమణీయం. ఆకాశాన్ని తనలో ప్రతిబింబిస్తూ కనబడే ఈ నీటి నిర్మలత్వం ఎంతో బాగుంది చూడండి. ఇది తూర్పు నుంచి పడమరకు ప్రవహించే ఒక జలపాతం చూడండి. పెందోట ఆనందయ్యాచారి అని బద్దిపడగ నివాసి, దాదాపు ఆయన జీవితం మొత్తం డెబ్బై ఏళ్ళు ఇందులో స్నానం చేసి మాఘమాసం మొత్తం కూడా మాఘమ అమావాస్య మాత్రము తప్పకుండా ఉదయం నుంచి పూజలు చేస్తూ ఇక్కడ హనుమాన్లు స్థాపించి ఒక మఠంగా నామకరణం చేసి దానిలో బద్దిపడగ భక్తులు బస్సాపురము, పాటి, జరగపల్లి ఇలాంటి భక్తులందరూ కలిసి ఒక యాభై అరవై మంది దాకా వచ్చి ఒక జాతరలాగా ఇక్కడ రాత్రి భజన చేసి, పొద్దున స్నానాలు చేసి, సూర్య నమస్కారాలు చేసి, మఠంలో కొబ్బరికాయలు కొట్టి రకరకాలుగా వాళ్ళు నరసింహస్వామికి, ఆంజనేయ స్వామికి భక్తితో పూజలు చేసి, పిల్లలైతే ఆటలు, పెద్దలైతే భక్తి, ఇలా చేసుకుంటూ ఆకలయ్యే సమయానికి అన్నం వండుకొని అడవిలో సహజ ప్రకృతంగా తినడం ఇక్కడ చాలా బాగుంటుంది. అలాంటి ప్రాంతము సింగరాయ లోయ బద్దిపడగ ప్రాంతానికి వస్తుంది ఇది.
భక్తులు ఎలా వస్తుంటారో చూడండి. ఇది బాగా అమావాస్య రెండు రోజుల ముందు, ఈరోజు పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు కనుమ పండుగ. ఆ పండుగ రోజులో బద్దిపై నుంచి పెందోట వెంకటేశ్వర్లను నేను ఇక్కడ రావడం జరిగింది. మా ఇద్దరు కుమారులు కార్తికేయ, రాధాకృష్ణ, మా అల్లుడు సుగుణక్క కొడుకు శ్రీకాంత్ కూడా రావటం ఉదయం. వాటిలో ముత్త వాటిలో కాల్వ రాజయ్యను కలిసి కవి వారింట్లో ఆతిథ్యం స్వీకరించి తేనీటి విందు సేవించి ఇక్కడికి వచ్చి హాయిగా ఈ రోజంతా గడుపుతున్నాము. ఈ రాళ్ళ సరుకులలో మఠం, కొండలు, గుట్టలు, లోయలు, సహజమైన ప్రకృతికి నిలయాలు. అసలు జాతర అంటూ ఎందుకు పెట్టారో తెలుసా ఎవరికైనా? మన పిల్లలకు మన పుట్టినరోజు ఎలాగైతే పండుగ చేస్తున్నామో అలాగే ఒక దేవుని పేరు మీద ఒక స్థలంలో మన పూర్వీకులు అక్కడికి రావాలనే ఉద్దేశంతో ఆ జాతరలు ప్రారంభమయ్యాయి. ఇది సింగరాయ జాతర. ప్రతాప నరసింహస్వామి నరసింహస్వామి ఆలయం ఇక్కడ ఉంది. ఆలయానికి ప్రతి మాఘమ అమావాస్య నాడు వేల మంది భక్తులు కోయడ మండల్, నంగనూరు మండల్, సిద్దిపేట నుంచి కూడా, హుస్నాబాద్, ఇలా గుండారెడ్డిపల్లి ప్రాంతాలు వేరైనా అందరూ వచ్చేది ఈ జాతరనే. ఈ జాతరలో నీరు కూడా ఎన్నో మూలికలతోటి కలిసి సహజ సిద్ధమైన ఔషధ గుణాలు కలిగి ఉంటాయి.
వాటిలో స్నానం చేయడం కానీ, ఈత కొట్టడం కానీ, సేవించడం కానీ చేసినట్టయితే మనకు ఎంతో బాగుంటుందని తాత ముత్తాతల నుంచి చెప్పారు. నేను దాదాపుగా పెందోట వెంకటేశ్వర నేను దాదాపు పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతం నుంచి వస్తున్నట్టు గుర్తు నాకు. మా నాన్న వెంబడి తీసుకువచ్చి ఇక్కడ మఠం అని ఒక వినాయక హనుమంతుని పెట్టి అక్కడ మాఘమాస రేపు ఉంటే రాత్రే వచ్చి అక్కడ భజన చేస్తూ ఒక పది ఇరవై మంది వచ్చి తెల్లవార్లు మంట పెట్టుకొని ఉదయం సూర్య ఉదయంతో స్నానాలు చేస్తూ ఎంతో చక్కగా ఉంటుంది. అలాగే ఇక్కడ తూర్పు నుంచి పడమరకు ప్రవహించే కాలువ మనకి ఇక్కడ కనబడుతుంది.
లోతు బాగానే ఉంది. మధ్యలో కనిపిస్తలేదు.
రాళ్ళు ఉన్నాయి కదా, ఇక మధ్యలో ఉన్నది.
ఫస్ట్ నీళ్ళు కొంచెం ఈ పిండేసినట్టు కొట్టి
అదే రగ్గిన రాయింది, తర్వాత కనిపిస్తలేదు ఇక.
అవునవును, గిరి ఉన్నది.
ఏం కాదు, మనం దీన్ని దృష్టి పెట్టుకొని దీన్ని బట్టి ఆడ లేదు.
జస్ట్ ఇంకా అక్కడనే లేదంటుంది అంతే. దుంకుమానవా డాడీ?
దుంకురాంటే కాదు మరి.
మెల్ల మెల్లగా బాగా దెబ్బ తాకుతుంది.
మెల్లమెల్లగా కొట్టాలి, అలవాటు అయితలేదు. కానీ మీరు ఎక్కడ దూరం కొడుతారు కానీ జంతు ఇక ఇక తప్పదు.
జనాలతో ఆటలు, జలకాల ఆటలు.
Come on, jump.
ఓకే.
మోయతుమ్మెద వాగు సింగరాయ లోయలో సింగరాయ లోయలో జలపాతాలు చూడండి ఎలా ఉన్నాయో. చిన్న చిన్న జలపాతాలు, ఐదు మీటర్లు, మూడు మీటర్లు, రెండు మీటర్లు ఇలా. చూడండి ఎంతమంది యువకులు ఎంత మంచిగా హాయిగా జలకాలు ఆడుతున్న ఈ సింగరాయ లోయ.
బాగున్నాయా?
ఇక్కడ ముగిరాకనే మునిగినమాట తపస్సు చేసినాడు ఎంత మంచి రోజు. వెనక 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 ఇంకా అట్లా
పోయినా
రా ఇట్లా.
వాటర్ ఫ్లో అనేది అదే.
ఆ.
ఆడుకున్నంత ఆట, పాడుకున్నంత పాట, నీటి గలగలలు, జలకాల ఆటలు, ఇలాంటి చిన్న చిన్న జలపాతాలలో భలే హాయిలే భలే భలే హాయి అన్నట్టుగా పాట పాడితే ఎంత బాగుంటుంది చూడండి. చుట్టూ గలగల శబ్దాలు, రాళ్ళు, రప్పలు, ఇలా ఎంతో బాగా ఉంది చూడండి ప్రకృతి. కొండ మీద చెట్లు.
ఓం నారాయణాయ నమః. ఓం నమః శివాయ. ఓం నారాయణాయ నమః.
ఇంకా ఇంకా
ఏమైంది?
నెత్తి మీద పడాలి,
అబ్బో.
నెత్తి మీద పడాలి. ఇంకా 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 అట్లా ఇంకా ఇంకా ఏం కాదు. మొత్తానికి మొత్తానికి కాదు, మొత్తానికి కాదు.
ఆ. అన్నీ కాదు.
అట్లా కాదు, వెనక కట్టేసి కూర్చున్నా కదా.